ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ దేవునితో ప్రార్థనలో ముఖ స్వరూపంలోకి మారాలని నేను కోరుకుంటున్నాను. మనం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ఈ దినాలలో మనం చూసినట్లయితే లోకంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అనేక విధములైన పాపపు పనులు ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి. గత కాలమంతా మనం గమనించినట్లయితే చిన్న పిల్లల మీద అగత్యాలు చేయడం జరిగింది మనం చూసాము. 6 నెలలు మరి సంవత్సరం పిల్లలపైన మరి అత్యాచారాలు చేయడం, స్త్రీలపైన అత్యాచారాలు చేయడం, మరి గ్యాంగ్ రేపులు, ఇలా అనేకమైన సంఘటనలు మరి లోకంలో జరుగుతూ ఉన్నాయి. మరి మనం ఇటీవలనే గమనిస్తే మరి తల్లిదండ్రులను చంపడం డబ్బుల కోసం, భర్త భార్యను చంపడం, భార్య భర్తను చంపడం, ఒక విధమైన మరి పరిస్థితి లోకంలో నెలకొంటా ఉన్నది. దీని అంతటికి కారణం ఏంటంటే మరి దుష్టుడు ఈ లోకాన్ని పాడు చేయాలనుకుంటా ఉన్నాడు. దుష్టుని చేతిలో మరి ఎవరైనా పడ్డారంటే అంతే, ఆలోచనలో వారి తలంపులలో ఒక విధమైన మార్పు వచ్చి లోకంలో మరి భ్రష్టత్వం జరుగుటకు వాళ్ళు కారణమవుతూ ఉంటారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం యెషయా గ్రంథం 14వ అధ్యాయం మనం గమనించినట్లయితే ఈ యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మనం చూస్తాము, ఓ తేజో నక్షత్రమా, ఓ వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లా నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చించుకుందును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండముల మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానంగా చేసుకుందును అని నువ్వు మనస్సులో అనుకుంటివి కదా. నీవు పాతాళంనకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివే. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ తేజో నక్షత్రం, ఈ వేకువ చుక్క ఒక లూసిఫర్.
దేవునికి ఆరాధన, దేవుని సమ్ముఖంలో ఆరాధన నడిపించే నాయకుడు. ఈ ఆరాధన నడిపించే ఈ నాయకుడు ఈ లూసిఫర్ మరి తన మనస్సులో దేవునితోనే నేను సమానునిగా చేసుకొని కూర్చుందునన్న ఆలోచన రాగానే దేవుడు ఆకాశం నుండి వారిని త్రోసివేసినాడు. లూసిఫర్ దానికి సహకరించిన ఆ దూతలు అన్నిటినీ ఆకాశం నుండి కిందికి పడదోసినాడు. ఎప్పుడైతే ఆ ఆకాశం నుండి కిందికి పడదోసినాడో దేవునికి విరోధముగా వాడు మనుషులను రేపుతూ మనుషులు దేవునికి విరోధముగా బ్రతుకున్నట్లు వాడు చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే వాడు ఒక వేకువ చుక్క, ఒక తేజో నక్షత్రమై ఉండి మరి దేవునికి విరోధముగా వాడు పనులు చేయడం మొదలుపెట్టినాడు. ఎందుకంటే వాడు అనుకున్న స్థానం వానికి దక్కలేదు కాబట్టి వాడు కూడా మరి దేవునితో సమానంగా కూర్చుండాలని అనుకున్నాడు. కాబట్టి ఆ స్థానం దక్కకపోయేసరికి దేవునికి విరోధంగా మనుషులను రేపడం మొదలు పెడతా ఉన్నాడు. ఆది కాండము మనం 6వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని, వారిని పెళ్లి చేసుకొనిరని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ దేవుని కుమారులు నరుల కుమారులతో ఎట్లా పెళ్లి చేసుకున్నారు? ఆ పెళ్లి చేసుకుని మరి కుమారులను కుమార్తెలు అంటే వాళ్ళకి నెఫీలులు పుట్టినారంట. నెఫీలులు అంటే బలత్కారులు పుట్టినారు. దేశంలో మరి అప్పుడు ఉన్న కాలంలో బలత్కారుల చేత ఆ లోకమంతా నింపబడి ఉండుట చూచి దేవుడు నరులను చేసినందుకు సంతాపపడ్డాడు. సంతాపపడి అప్పుడున్న ఆ లోకాన్ని జలప్రలయం చేత దేవుడు మరి భూస్థాపితం చేశాడు. అందులో నోవాహు తన కుటుంబం ఒకటి రక్షణ పొందడం మనం గమనిస్తాం ప్రియులారా. తర్వాత మళ్ళీ యోవేలు కానుంచి కయీను యోవేలు చంపడం, అక్కడి నుంచి మరి సాతాను దేవునికి విరోధంగా మనుషులను తయారు చేస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మరి ఐగుప్తు నుంచి వారిని బయటికి తీసుకొని రావడం, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద మోషే మీద సనగడం, దేవుడు మరి వారికి విరోధంగా మరి ప్రజలు దేవునికి విరోధంగా మరి సనిగినప్పుడు, గునిగినప్పుడు, విరోధంగా పాపం చేసినప్పుడు దేవుని ఉగ్రత వచ్చి వారిని చంపేయడం అనేది జరుగుతూ ఉన్నది. అంటే సాతాను మనుషులలో ఉండి దేవునికి విరోధమైన కార్యాలు చేయడానికి పురుగొలుపుతూ మరి దేవుని చేతనే మనుషులు మరి పాపంలో పడినట్లుగా, మనుషులు పాపంలో పడినప్పుడు దేవుని చేతనే మరి శిక్ష నందునట్లుగా వాడు సాతాను జరిగించడం చూస్తూ ఉన్నాం. వాళ్ళు పాపం చేసినప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చేది, వారు చనిపోయేవారు. అలా దేవుని దృష్టికి మనుషులను, లోకాన్ని మరి పాపభూయిష్టంగా వాడు తయారు చేస్తూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే ప్రియులారా, మరి మార్కు సువార్త 5వ అధ్యాయము 2 నుంచి 5 వరకు చూస్తే, గదరేనుల దేశంలో ఒకడు సమాధులలో ఉండి వాడు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడంట. ఎందుకు గాయపరుచుకుంటున్నాడంటే వానిలో దయ్యం దూరింది. ఒక దయ్యం కాదు, అనేక దయ్యములు దూరినాయి. నీ పేరేం పేరు అని అడిగినప్పుడు ఆ దయ్యం అంటే మేము అనేకులం అని అంటా ఉన్నది. వానిలో మరి అనేకమైన దయ్యాలు దూరి వాని జీవితాన్ని నాశనం పట్టిస్తున్నాయి ప్రియులారా. రాళ్లతోని గాయపరచుకోవడం ఎంత దారుణమండి. ఇలా పడిపోయిన ఆ దేవదూతలు మానవుని జీవితంలో మరి వెళ్ళి మానవుని యొక్క జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నాయి. దేవుడు మరి వానిలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత వాడు చిత్తశుద్ధుడై మంచిగా కూర్చొని దేవుని మహింపరిచినట్లు అక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి ఈ దెయ్యాలు మన జీవితంలోకి ఎలా వస్తాయంటే మనం వాటిని ఆహ్వానించడం వలన అవి మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే స్వయంగా ఆహ్వానించం, కానీ యేసుప్రభుల వారు అంటా ఉన్నాడు, ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవభ్రహ్మం అనేటి ఉన్నది. మీరు వాటిపైన ఆశ ఉంచుకోవద్దని చెప్పినాడు. అయితే మనం ఏం చేస్తామంటే శరీరాశలకు, నేత్రాశలకు మరి అలవాటు పడి, జీవడమ్మానికి అలవాటు పడి, మనలో ఉన్న కోరికలను బట్టి కోరికలను తీర్చుకోవడానికి ఎప్పుడైతే మనము ఆశపడతామో అప్పుడే వాడు మన లోపల దూరిపోతూ ఉంటాడు. ఈ కోరికలు, ఈ ఆశలు తీర్చడానికి మనము తీర్చుకోవడానికి మనం ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో, దేవుణ్ణి పక్కన పెట్టి మన ఆశలను తీర్చుకోవడానికి మనం ఎప్పుడైతే వెంపర్లాడుతూ ఉంటామో అప్పుడే వాడు మనిషి యొక్క జీవితంలోకి వచ్చేసి మనిషిలో దూరిపోతూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మరి చాలామంది ఈ లోకంలో మరి నాశనం కావడానికి ఈ పడిపోయిన దేవదూతలే కారణం. ఎందుకంటే మన యొక్క జీవితంలో వానికి స్థానం ఇస్తూ ఉన్నాం కాబట్టి మన కుటుంబాలలోకి వాడు వచ్చి మన కుటుంబాలను పాడు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన అనేది లేకపోతే ఆ కుటుంబంలో మరి దేవుడు తర్వాత దయ్యమే కూర్చుంటుంది. అనేక కుటుంబాలలో ప్రార్థన జీవితం ఉండదు కాబట్టి వాడు ఈజీగా రావడానికి ఆస్కారం ఉంటా ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మరి దుష్టుడు క్రైస్తవుల బిడ్డల మీద ఎంతో దాడి చేస్తూ ఉన్నాడు. చాలామంది మనం గమనించినట్లయితే మనం డ్యూటీలకు వెళ్ళేటప్పుడు లేకపోతే అక్కడక్కడ దారిలో అనేక మంది కొన్ని దించిపోస్తూ ఉంటారు. ఎవరికో పట్టిన ఆ యొక్క దరిద్రాన్ని దించి 4 రోడ్లు కలిసే విధంగా అక్కడ దించిపోస్తూ ఉంటారు. అంటే వాడికున్న ఆ యొక్క రోగము, వాడికున్న దయ్యము ఆ 4 రోడ్ల మీద కలిసి దించి పెడితే ఇంకొకడికి వెళ్ళిపోవాలని. ఎక్కడ న్యాయం అండి? ఒకడు బాగుపడడానికి ఇంకొక 10 మందిని వాడు నాశనం చేస్తా ఉన్నాడు. అందుకనే దేవుడు మాంత్రికులను దేశంలో ఉండనీయకూడదు అని అన్నాడు. అనేక మంది మాంత్రికులు, తాంత్రికులు వీరందరూ ఏంటిదంటే మనుషుల మీద ఈర్ష్యతోని, కోపముతోని ఈ మాంత్రిక విద్య నేర్చుకొని దేశంపైకి అనేకమైన మంత్రాలను వదులుతూ, అనేకమైన దయ్యాలను వదులుతూ ప్రజలను పీడిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఈ విషయం తెలుసుకోక మనం ఏం చేస్తా ఉన్నాం అంటే, క్రైస్తవుడు ఆత్మీయంగా ఎదగకుండా శారీరకంగా లోకంలో ఉన్న వాటిని ఆశిస్తూ, మరి లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెత్తుతూ ఇట్లా మరి దెయ్యాల బారిన పడతా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి దేశంలో ఒక క్రైస్తవుని యొక్క బాధ్యత ఏంటంటే, దేవుడు నిన్ను దయ్యాలను వెళ్ళగొట్టడానికి, దేవుడు నిన్ను దయాలు పట్టిన వారి నుంచి, దయాలు పట్టిన వారిని విడుదల చేయడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. లూకా 10:19 అంటా ఉన్నాడు, శత్రు బలమంతటిపైన నీకు అధికారం ఇచ్చాను అని అంటా ఉన్నాడు. శత్రువుల బలమంతటిపైన నీకు అధికారం ఇస్తే నువ్వే వాటికి అధికారం ఇచ్చినావు. ఒక దినాన మన పితరుడైన ఆదాము ఆదాముకు దేవుడు అధికారం ఇస్తే ఆదాము సాతానుకు అధికారం ఇచ్చినాడు. ఈ సాతానికి ఇచ్చిన అధికారాన్ని దేవుడు తన శిలువ మరణము ద్వారా సాతాను తీసుకున్న అధికార తాళం చెవులను తిరిగి తీసుకొని తిరిగి మానవునికి ఇచ్చినాడు. మరి ఈ మానవుడు మరలా ఈ అధికార తాళాన్ని పట్టుకోక మరి వాడే మరలా తిరిగి సాతానుకు అధికారం అప్పచెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీరు రాజులైన యాజక సమూహము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం రాజులైన యాజక సమూహం అయితే మనకు రాజరికం ఎక్కడ? మన యొక్క అధికారం ఎక్కడిది? రాజుకున్న అధికారము ఎక్కడ మనం వదిలిపెడతా ఉన్నాం? కాబట్టి ప్రియులారా, ఈ లోకము దురాత్మల సమూహమందు ఉన్నది. ఈ లోకము దయ్యాల సమూహముతో నిండి ఉన్నది. కాబట్టి క్రైస్తవుడు అయిన నీవు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో సెలవిచ్చినట్లు శక్తివంతులుగా నువ్వు ఉండాలి. శక్తివంతులుగా నువ్వు ఉండకపోతే నువ్వు వాటితో పోరాడలేవు. అంధకార సంబంధమైన దురాత్మల సమూహములతోని నువ్వు పోరాడలేవు. కాబట్టి మనకున్న అధికారాన్ని మనం ఏం చేయాలంటే మనము వాడాలి. మనము 12 మంది శిష్యుల జీవితాన్ని చూసినట్లయితే ఆ 12 మంది శిష్యులు యేసుప్రభును వెంబడిస్తూ ఉన్నారు. ఈ యేసుప్రభును వెంబడించే కార్యక్రమంలో అందులో ఒకడు ఇస్కరియోతు యూదా, వాని మనస్సు మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే డబ్బుల సంచి వాడి దగ్గర ఉండేది కాబట్టి వచ్చిన డబ్బులన్నీ వాడు లెక్క చూసుకునేవాడు. కానీ ఇతర శిష్యులు యేసుప్రభుని ఆధ్యాత్మికంగా వెంబడిస్తూ ఉంటే సాతాను ఒక్కరిని పడదోసింది. సాతాను ఇస్కరియోతు యూదాను ఒక్కరిని పడేసింది. ఎప్పుడైతే వాడు వారి సాతానికి హృదయంలో చోటిచ్చాడో అప్పుడే యేసు ప్రభుని 30 వెండి నాణాలకు అప్పచెప్పాడు. అవును ప్రియులారా, మరి ఈ లోకం వైపు లోకాశల వైపు తిరిగినట్లయితే నిన్ను సాతాను పట్టుకొని నీ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ లోకము అంధకార సంబంధమైన దురాత్మల సమూహముతో నిండి ఉన్నది. కాబట్టి నీవు పరిశుద్ధాత్మను పొందుకొని శక్తివంతుడవై ఎవరైతే దురాత్మల సమూహం చేత దయ్యముల చేత నింపబడి ఉన్నారో వారి జీవితాలను దేవుని వైపు తిప్పడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. అనేక కుటుంబాలు ఇలాంటి మంత్రశక్తులతోనే, చేతబడి శక్తులతోనే, దయ్యపు శక్తులతోనే నింపబడి నరకానికి పాత్రులుగా వాడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులైన నీవు నేను మనమందరం ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి అలాంటి కుటుంబాలను వాడి బారి నుంచి విడిపించి వారు దేవుని రాజ్య వారసులుగా ఉండునట్లుగా మరి మనము పరిశుద్ధాత్మ చేత నింపబడి వారిని దేవుని సన్నిధిలోకి నడిపించాలి. అలాంటి కృప దేవుడు నిత్యం మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.